ఓ జి సినిమా నుంచి ఫ్యాన్స్ కి surprise gift. Power star Pawan Kalyan ప్రస్తుతం నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓజీ. యువ దర్శకుడు సుజీత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్ పతాకంపై డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ముంబై బ్యాక్ డ్రాప్ లో ఓ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా చేసుకుని రూపొందుతున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఇప్పటికే cinema talk of the town గా మారింది. స్టైలిష్ గ్యాంగ్స్టర్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ cinema Pawan style action full dose గా ఉంటుందని భావిస్తున్నాడు. ఈ చిత్రంలో పవన్ సరసన ప్రియాంక అరుళ్ మోహన్ కథానాయికగా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి ప్రధాన విలన్ గా కనిపిస్తుండగా అర్జున్ దాస్, శ్రేయా రెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ హేష్ తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమాతో కొంత నిరాశకు గురైన పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇంకా మూవీ రిలీజ్ దగ్గర పడుతున్న తరుణంలో సినిమా యూనిట్ ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచింది. ఇప్పటికే ఒక సాంగ్ రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇక ఇప్పుడు బ్యూటిఫుల్ మెలడీ సాంగ్ ని రెండో పాటగా ఈ సినిమా నుంచి రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. దీంతో ఈ ఆగస్టు ఇరవై ఏడున మేకర్స్ వినాయక చవితి కానుకగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారని సమాచారం. మరోవైపు పవన్ కళ్యాణ్ నటిస్తున్న మరో చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ మూవీ మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా చిత్రాన్ని నిర్మిస్తున్నారు.